ఏంట్రా చిల్లర దొరకట్లేదు? తమ్ముడు, విజయవాడ అంతా అడిగా చిల్లర, ఒక్కళ్ళు ఇవ్వలేదు. ఒక్క 500 చిల్లర ఇవ్వా.
పర్లేదులన్నా, చిల్లరేగా, నేను ఇస్తాను ఇటు. ఏయ్, అన్న 500 చిల్లరంట, ఇవ్వు.
రేయ్, ఈడేట్రా?
అన్నా, నీ 500 గోవిందా. అయినా నువ్వేం టెన్షన్ పడకు, నేను ఫోటో తీసా.
ఈ ఫోటోతో ఈయన్ని ఎలాగైనా పట్టుకుందాంరా.
పదన్నా.
పట్టుకున్నా కొడుకు ఎక్కడుంటాడు?
అన్న ఆగన్నా, ఇతను అడుగుదాం. అన్నా, ఈ ఫోటోలో ఉన్నవాడిని ఎక్కడన్నా చూసావా?
ఏది లైవ్ ఈడా?
రే ఏడ్రా ఈడు?
ఎవడన్నా వీడు షూను వదిలి నా ఫోన్ మింగేశాడు.
పదరాన్ని పట్టుకుంటా ఎలాగైనా సరే.
పదన్నా.
పొద్దు పొద్దున్నే నీ ముఖం చూసినప్పుడే అనుకున్నా ఇలాంటిది ఏదో జరిగిద్దని. అక్కడ ఎవరో ఉన్నారు, అడుగుదాం. అన్నా, అన్నా, మా ఫోన్ ఎవడో దొబ్బేశాడన్నా, మీకు ఏమైనా కనపడితే చెప్పండి.
ఏంటో వినపట్లే.
మా ఫోన్ ఎవడో దొబ్బేశాడు, నువ్వేమన్నా చూసావా?
అన్నా, నాకు వినపడదు, నేను నడవలేను. ఏమన్నా ఉంటే దగ్గరకు వచ్చి చెప్పు.
చీని అమ్మ, యాడ దొరికింది సంతరా, దిగు, ఆయనకి వినపడదంట.
అన్నా, ఫోన్ దొబ్బేశారు, డబ్బు దొబ్బేశారు. ఇప్పుడు ఆడి దగ్గర వెళ్ళామనుకో, ఆడి బండి కూడా దొబ్బేస్తే.
అరే, అతను కాళ్ళ మీద నిలబడకపోవచ్చు, కానీ చూడు, నిజాయితీ మీద నిలబడినోడ్లా కనపడుతున్నాడు. అతని కళ్ళల్లోనే ఉందిరా నిజాయితీ. నోరు మూసుకుని రా.
నువ్వు అలాగే అనుకో, ఆ తర్వాత నేను చూడాలి నీ కళ్ళల్లో నీళ్లు.
అన్నాయ్, ఈ పక్క సందులో ఒకడు మా ఫోను దొబ్బేశాడు, నువ్వేమైనా చూసావా?
ఫోనా? దానికి ఎందుకు అలా అరుస్తావు? వాడేనేమో చూడు.
అన్నాయ్, నువ్వు అటు చూసిన చాలే కానీ ఇటు చూడు. నీ నిలువెత్తు నిజాయితీ నిలబడలే, ఏటో పారిపోయింది.
అమ్ము నా బండి, అరే నా బండి, ఈడెవడరా ఒంగోబెట్టి మరీ మోసం చేశాడు. నా బండిరా, అరే ఇలా రారా.